మన దేశంలో మొదటి నుంచి కూడా అనాదిగా స్త్రీలను గౌరవించుకోవడం, స్త్రీలను పూజించేటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి దేశం ఇది. ఇవాళ శక్తిపీఠాలన్నీ కూడా ఈ సమాజాన్ని చల్లగా చూసే శక్తిపీఠాలన్నీ కూడా స్త్రీమూర్తుల యొక్క దేవాలయాలు. ఇవాళ మన జ్ఞానానికి సరస్వతి తల్లి, సంపదకి లక్ష్మీదేవత, ఇట్లా అనేక దేవతల్ని మనం పూజించుకుంటూ ఉంటాం. ఈ రక్షాబంధన్ పండుగ అయితే ఉందో, రక్తాన్ని పంచుకొని పుట్టినటువంటి చెల్లె అన్నల అనుబంధం. ఇవాళ చెల్లెని గౌరవించుకునేటువంటి ఆడబిడ్డ అన్నలకు తమ్ములకి ఆశీర్వదించేటువంటి పద్ధతి ఇవాళ భారతదేశంలో గొప్పగా అనాదిగా కొనసాగుతూ ఉంది. ప్రతి నిత్యం నేనున్నా చెల్లె అనేటువంటి ఆ అనుబంధం, అన్నయ్య నేనున్నా నీకు ఆశీర్వదించడానికి అనేటువంటి ఒక బంధం అయితే ఉందో దానికి శుభసూచకమే, దాని కొనసాగింపే ఈ రక్షాబంధన్. కాబట్టి ఈ రక్షాబంధన్ పండుగ సందర్భంగా ప్రతి ఆడబిడ్డకి ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.